Hi friends, welcome to Home Foods nine. ఈ సీజన్లో మనకి ఎక్కువగా లభించే వెలక్కాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం సెలెక్ట్ చేసుకునే వెలక్కాయ బాగా పండిపోయింది కాకుండా మరీ పచ్చిది కాకుండా మీడియంగా ఉండేలాగా సెలెక్ట్ చేసుకోవాలి. బాగా పచ్చిగా ఉండే వెలక్కాయ పచ్చడికి అస్సలు బాగుండదు, వగరుగా ఉంటుంది. మరీ పండిపోయినా కూడా పచ్చడి అంత బాగుండదు. నేను చెప్పే కొలతలు రెండు వెలక్కాయలకైతే సరిపోతాయి. వెలక్కాయల్లో ఉండే గుజ్జు మొత్తం తీసుకుని ఇలా సపరేట్గా ఒక బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు పచ్చడి కోసం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని ఇవన్నీ దోరగా వేగిన తర్వాత తగినన్ని పచ్చిమిర్చి. వెలక్కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కారం, ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెలక్కాయ గుజ్జు మొత్తం వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి తాలింపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇంగువ వేసినప్పుడు జస్ట్ ఒక రెండు మూడు సార్లు వేయించిన తర్వాత పచ్చడి వేసేసుకోండి. పచ్చడి వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు పచ్చడిని మగ్గిస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. సీజనల్గా లభించే వెలక్కాయ, చింతకాయలు ఇలాంటి వాటితో మనం కర్రీస్ కానీ పచ్చడులు కానీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. లేత చింతకాయలు కొబ్బరి పచ్చడి వీడియో అవైలబుల్గా ఉంది నా ఛానల్లో, చూసి మీ అభిప్రాయం నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వెలక్కాయ పచ్చడి రైస్లో కలుపుకుని తింటే కొద్దిగా నెయ్యి వేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది.